హలో నమస్తే, welcome back to Dagiunna Ruchulu. ఈరోజు రెసిపీ natukodi kura. ఈ natukodi kura రైస్, రాగి సంకటి, బగారా రైస్, అలాగే గారెల్లోకైతే చెప్పనవసరం లేదండి, సూపర్ ఉంటుంది. ఈ నాటుకోడి కూరను బ్యాచిలర్స్ కూడా చాలా ఈజీగా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చో చూద్దాం రండి. ఈ కర్రీ కోసం నేను వన్ కేజీ నీట్గా శుభ్రం చేసిన నాటుకోడి మాంసం తీసుకున్నానండి. ముందుగా ఈ కర్రీ కోసం మసాలా ప్రిపేర్ చేయడం కోసం ఒక మిక్సీ జార్ తీసుకుని ఇందులో టూ ఇంచ్ అల్లం తరుగు, పది పదిహేను వెల్లుల్లి రెబ్బలు, టూ స్పూన్స్ ధనియాలు, టూ స్పూన్స్ గసగసాలు, వన్ ఇంచ్ దాల్చిన చెక్క, రెండు యాలుకలు, ఐదారు లవంగాలు, అలాగే ఒక పది పదిహేను జీడిపప్పు బద్దలు. ఈ మసాలా మొత్తాన్ని ఫైన్గా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం తీసుకున్న నాటుకోడి మాంసంలో రుచికి సరిపడా సాల్ట్, పావు స్పూన్ పసుపు, త్రీ స్పూన్స్ కారం, అలాగే మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న ఈ మసాలా పేస్ట్ మొత్తాన్ని వేసుకుని ఈ మసాలా మొత్తం ముక్కలకి పట్టేటట్టుగా బాగా కలుపుకోవాలండి. చూసారు కదండి, ఇలా ఈ మసాలా మొత్తం ముక్కలకు పట్టేటట్టు బాగా కలుపుకున్న తర్వాత దీన్ని మనం ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టేయాలండి. పది నిమిషాల తర్వాత కర్రీ వండడం కోసం స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకుని ఇందులో ఆయిల్ వేసుకోవాలండి. ఈ నాటుకోడి కూరకు ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుందండి. ఆయిల్ హీట్ ఎక్కాక ఇందులో కట్ చేసిన ఒక పెద్ద సైజు ఆనియన్, అలాగే నాలుగైదు పచ్చిమిర్చిని కట్ చేసి వేసుకుని ఈ onions light golden brown colour వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా onions light golden brown colour వచ్చాక మనం ముందుగా మసాలా కలిపి పెట్టుకున్న ఈ ముక్కలను వేసుకుని కలుపుకుని మూత పెట్టి ఒక పది నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడకనివ్వాలండి. చూస్తున్నారు కదండి, పది నిమిషాల తర్వాత ఇలా ఉడికి దీనిలో ఉన్న వాటర్ పైకి ఎలా వచ్చిందో ఒకసారి కలుపుకుని మళ్ళీ మూత పెట్టి ఇంకొక పది నిమిషాల పాటు ఇలా ఉడికించుకోవాలండి. ఈ నాటుకోడి బ్రాయిలర్ చికెన్ లాగా వెంటనే ఉడకదండి, కొంచెం టైం పడుతుందండి దీనికి. అందుకే మనం ఎక్కువసేపు ఉడికించుకోవాలండి. టోటల్గా ట్వంటీ మినిట్స్ పాటు ఉడికాక ఇందులో మనం టూ గ్లాసెస్ వాటర్ వేసుకొని కలుపుకుని మూత పెట్టి ఇంకొక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పాటు స్టవ్ మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి. మధ్యలో ఒక ఫైవ్ మినిట్స్ ఉడికాక ఒకసారి సాల్ట్, కారం ఒకసారి సరిపోయిందో లేదో చూసుకుని ఒకవేళ పడుతుంది అంటే కొద్దిగా యాడ్ చేసుకోండి. చూస్తున్నారు కదండి, టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పాటు బాగా ఉడికాక చికెన్ మొత్తం ఉడికి ఎలా ఆయిల్ సపరేట్ అయిందో. ఇప్పుడు ఇందులో ఫైనల్గా గరం మసాలా, కొద్దిగా కొత్తిమీర తరుగు వేసుకుని సర్వ్ చేసుకోవడమేనండి. చూసారు కదండి, బ్యాచిలర్స్ కూడా చాలా ఈజీగా నాటుకోడి కూరని ఎలా చేసుకోవచ్చో మీరు కూడా ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.